ఈ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. సబ్బవరం మండల ప్రజలకు మండల మెజిస్ట్రేట్ బి చిన్నికృష్ణ గారు, సబ్బవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి రామచంద్రరావు గారు, fire section house officer G V Satyaraju గారు దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో దీపావళి సామాన్లు అమ్మేవారిపై స్థానిక ప్రభుత్వ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని వారందరినీ మూకుమ్మడిగా ఒక దగ్గర ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. ఈ విషయమై స్టాల్స్కి స్టాల్కి మధ్య ఎంత దూరం ఉండాలి, స్టాల్ దగ్గర వాటర్ సదుపాయం ఏ విధంగా ఏర్పాటు చేయాలి, అలాగే ఫైర్ ఏ విధంగా వినియోగించుకోవాలి అనే విషయాన్ని ముగ్గురు అధికారులు కూడా తగు సూచనలు సలహాలు చేయటం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ప్రజలకు ఎటువంటి హాని కలగకుండా ఉండాలని అధికారులు ఆ భగవంతుని కోరుతూ చల్లగా ఈ దీపావళిని ప్రతి ఒక్కరూ ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని, అలాగే చిన్నపిల్లలు దీపాలు సామాన్లు కాల్చేటప్పుడు పెద్దవారు దగ్గరుండి తగు చర్యలు తీసుకోవాలని సూచించారు.
సబ్బవరం మండలం ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. సబ్బవరం మండలంలో దీపావళి టెంపరీ లైసెన్స్ గురించి సుమారుగా పదిహేను లైసెన్స్ హోల్డర్స్ లైసెన్స్ గురించి దరఖాస్తు చేసుకుని ఉన్నారు. సబ్బవరం, పాత రోడ్డు, గుల్లేపల్లి, మల్లినాడుపాలెం, మొగలపురం, జోడుగుల ప్రాంతాల నుంచి అప్లికేషన్ చేసుకుని ఉన్నారు. దాని మీద ఎంఆర్ఓ గారు, నేను, ఫైర్ ఆఫీసర్ గారు ఈ నాలుగు ప్లేసుల్లో సైట్ విజిట్ చేశామండి. ఎవరైతే అప్లికేషన్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరికీ తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం భద్రతా ప్రమాణాలు అందరూ పాటించాలని చెప్పాము. ఏదైతే శాండు, వాటరు, ఫైర్ డిస్టింగ్విష్ అన్నీ కూడా పెట్టుకోమని చెప్పాము. నెక్స్ట్ అదే కాకుండా అవసరమైన చోట ఫైర్ టెండర్ కూడా ఏర్పాటు చేయాలని అప్లికేషన్ పెట్టుకోమని చెప్పామండి. దాని ప్రకారం వాళ్ళు పాటిస్తామని చెప్పారు. రెండో విషయం ఏంటంటే, గతంలో లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు ఎవరైతే ఫైర్ క్రాకర్స్ ఇల్లీగల్గా పొజిషన్, ట్రాన్స్పోర్ట్, మేకింగ్ చేశారో వాళ్ళందరి మీద కేసులు పెట్టున్నాం. వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం బైండ్ ఓవర్ చేసామండి. వన్ నాట్ సెవెన్ ప్రకారము ఎంఆర్ఓ గారు బైండ్ ఓవర్ చేస్తున్నారు. మూడోది ఏంటంటే మూడో విషయం ఏంటంటే, నిన్న మొన్న ఒక ఆయన మొగలపురం నుంచి ఒక ఆయన గొర్రె దేవుడు అనే ఆసామి ఇల్లీగల్గా మేకింగ్ మరియు సేల్ చేశారు. దాన్ని సీజ్ చేసాం. సీజ్ చేసిన వెంటనే అతను రిమాండ్ పంపిస్తే కన్సర్న్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ గారు అతనికి పదిహేను రోజులు రిమాండ్ కూడా ఇచ్చారు. ఆయన ప్రస్తుతం సబ్జెక్టులు ఉన్నారండి. ఇదంతా ప్రజలు గమనించాలి. మనం ఏదో పండుగ చేసుకుంటున్నాం కదా సరదాగా ఉన్న సెన్స్ కాదు, మన పిల్లలకు కానీ మన పెద్దలకు కానీ అందరికి కూడా తెలియజేయాలి. ఎంత సరదా హ్యాపీగా ఉండాలనుకుంటే అంత భద్రతా ప్రమాణాలు పాటించినప్పుడు మాత్రం మనం హ్యాపీగా ఉండగలం.
అది అందరూ ప్రజలందరూ గమనించాలి. ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్ పాటించాలి. ఎక్కడ
అందరికీ నమస్కారం అండి. ముందుగా సబ్బవరం మన మండల పరిధిలో ఉండే ప్రజానికానికి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ముఖ్యంగా దీపావళి సందర్భంగా మనకేంటంటే ఎంఆర్ఓ సార్, సిఐ సార్ ఆల్రెడీ చెప్పారు. మన మండలంలో వచ్చిన పర్మిషన్స్ ఎవరైతే అప్లై చేశారో అప్లికెంట్స్ వాళ్ళ తాలూకా ఎక్కడైతే సైట్లు పెడుతున్నారో ప్రతిదానికి మేము పర్సనల్గా వెళ్ళి విజిట్ చేసి వాళ్ళకి సేఫ్టీ ప్రికాషన్స్ ఎలా ఉండాలి, సేఫ్టీ డిస్టెన్సెస్ ఎలా ఉండాలి, ప్రతిదీ కూడా వాళ్ళకి చాలా నీట్గా చెప్పామండి. వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవ్వాలని కూడా చెప్పాం. ఎట్టి పరిస్థితుల్లో ఇట్లా వైలేషన్స్ ఉండకూడదని చెప్పాం. అలాగే ఏంటంటే మనకేంటంటే ఇప్పుడు దీపావళి అనేది ఏంటంటే పిల్లలు పెద్దలు అందరూ కలిసి చేసుకునే పండుగ కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా చేసుకుంటాం. మనం గత ఇది తీసుకుంటే హిస్టరీ తీసుకుంటే చాలా దగ్గరలో చిన్న చిన్న ప్రమాదాలు జరిగాయి. పిల్లలు పిల్లలకి ఫైర్లో ఇన్వాల్వ్ అయ్యారని, కొందరు కళ్ళు ప్రాబ్లం వచ్చాయని, ఏజ్డ్ పర్సన్స్ ఇబ్బంది పడ్డారని, అలాంటివి ఏవి జరగకుండా ఉండాలంటే ఏంటంటే మనం క్రాకర్స్ కొన్నాక ఇంట్లో భద్రపరచకుండా అవుట్ సైడ్ ఉంచాలండి. Out side.
Sabbavaram మండలంలో ప్రజలందరూ కూడాను దీపావళి శుభాకాంక్షలు అండి. గౌరవ జిల్లా కలెక్టర్ గారు అనకాపల్లి మరియు గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అనకాపల్లి వారి ఆదేశాల మేరకు మండల తహసీల్దార్గా నేను, అలాగే ఎస్హెచ్ఓ గారు, మా ఫైర్ ఆఫీసర్ గారు ముగ్గురు జాయింట్గా మన మండలంలో ఈ దీపావళి సందర్భంగా ఫైర్ క్రాకర్ స్టాల్స్ ఓపెన్ చేసుకుని వచ్చినటువంటి సుమారు పదిహేను అప్లికేషన్లు ఎక్కడెక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారో ఆ స్థల పరిశీలన చేయడం జరిగింది. ఆ పరిశీలన సందర్భంగా వారు స్టాల్ ఏర్పాటు చేసినప్పుడు నియమ నిబంధనల ప్రకారం ఒక్కొక్క దానికి రెండు షాపుల మధ్య మూడు మీటర్ల స్పేసింగ్ ఉండాలని, అలాగే వాటర్ అవైలబుల్గా పెట్టుకోవాలని, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కూడా పెట్టుకోవాలని, శాండ్ బకెట్స్, శాండ్ కూడా అవైలబుల్గా ఉంచుకొని భద్రతా ప్రమాణాలు పాటించి మాత్రమే స్టాల్స్ అటు పబ్లిక్కి అటు యజమానులకి ఆ పనిచేసే వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి భద్రతా ప్రమాణాలు పాటించాలో కూడా వారందరికీ వివరించడం జరిగింది.